తల్లిని నమ్ముకున్నారు మరి చేపలు పడతాయని. చూడండి ప్రెండ్స్, మన లోపలికి వస్తాం. ఇవి లోపల కూలింగ్ బాక్సులు. ఈ సైడు ఒక 5, ఈ పక్క సైడ్ 5 ఉంటాయి ప్రెండ్స్. చూడండి ప్రెండ్స్, కన్నుచూరలో పక్కనేమో అపోలో ఫిష్ ఉన్నాయి ప్రెండ్స్. అవి సపరేట్గా ఒక గదిలో ఉంటాయి. కన్నుచూర చిన్నవి, ఇది అపోలో ఫిష్ ప్రెండ్స్. చూసారా, ఇందులో పందుకు అంటే బిగ్గు కోన కూడా ఉంది ప్రెండ్స్. మినిమం ఇది ఒక టన్ను ఉంటుంది ప్రెండ్స్, చాలా పెద్దది. మరి లోపల ఐస్ పెట్టారు, ఇది పైకి లాగుతారు ప్రెండ్స్. చూడండి ప్రెండ్స్, మరి ఇది చాలా ఐస్తో ఉంది ప్రెండ్స్. నేను లోపలికి వెళ్ళాను. చూడండి మనోళ్ళే, ఇదంతా మత్స్యకారులు. తర్వాత చూడండి ప్రెండ్స్, ఇవి బాంబులే, అంటే కన్నుచూర ఎల్లో ఫిన్స్. ఈ చిన్న అపోలో ఫిష్ ఇవి. చూడండి ప్రెండ్స్, ఇవన్నీ చేపలు. ఇవన్నీ ఎలా ఎన్ని రోజులు ఏడాడితే కానీ ఈ అన్ని చేపలు పట్టాయి. మీ చేపలన్నీ అమ్మిన తర్వాత మరి వాళ్ళ కష్టం, మరి కష్టానికి ఫలితం ఉందో తెలుస్తుంది ప్రెండ్స్ అమ్మిన తర్వాత. ఈ చూడండి ప్రెండ్స్, చాలా చాలా పెద్ద చేపలు. లోపలికి వెళ్ళాం ప్రెండ్స్, కూలింగ్ ఉంది ప్రెండ్స్. మరి ఏసీ కంటే ఎక్కువ ప్రెండ్స్. చాలా నోట్లోంచి ఐస్ వస్తుంది ప్రెండ్స్, అంటే అంత పొగ వస్తుంది ప్రెండ్స్. చూపిస్తాను ప్రెండ్స్ మీకు, వీడియో పూర్తిగా చూడండి, మీరు లాస్ట్ వరకు చూడండి ప్రెండ్స్. చూడండి, మీకు అర్థమవుతుంది ఏంటంటే ఇది పూర్తిగానే ప్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రెండ్స్. ఫుల్ వీడియోస్ పెడతాను ప్రెండ్స్. చూడండి ప్రెండ్స్, ఎంత చేపలు. ఇది ఒక బాక్సు, ఒక డోరు. చేపలన్నీ వీళ్ళు కాటాకి వేస్తారు ప్రెండ్స్. మరి తర్వాత చూడండి ప్రెండ్స్, నేను చూపిస్తాను మొత్తం. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళింది చూడండి ప్రెండ్స్, నేను లోపల వచ్చాను, ఇప్పుడు చూపిస్తాను కానీ ప్రెండ్స్ చూడండి ఎంత ఇది పైనుంచి వచ్చే ద్వారం. ఈ చేపలు అప్పుడే ఫిష్ చాలా కూలింగ్ ఉంది ప్రెండ్స్, చాలా ఐస్ ఎక్కువ వేసారు, చాలా కూలింగు. నేనైతే ఒక 10 మినిట్స్ లోపల ఉండలేకపోయాను. మరి ఈ యొక్క మత్స్యకారులు మరి 10 నిమిషాలు లోపల నేను ఉండలేకపోయాను ప్రెండ్స్. మా మత్స్యకారులు అయితే మరి అలవాటు అయింది వాళ్ళకి, మరి అలా ఉండ.